Hi, welcome to my YouTube channel Oh Madhu. ఈరోజు కూడా మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ వ్లాగ్లో నా ఫ్రెండ్ ఐరా ఫ్రెండ్ వస్తున్నారనమాట. సో మరి వచ్చిన తర్వాత ఈ పిల్లలు ఇద్దరు కలిస్తే ఇల్లు పీకి పందిరి వేస్తారు. చాలా రోజుల తర్వాత కలుస్తున్నాము, కొన్ని కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుని సో చక్కగా హ్యాపీగా తిని కాసేపు పిల్లల్ని ఆడించి ఇంకా అంతే డిస్పస్ అయిపోవాలి. చూద్దాం, ఇంకాసేపట్లో వచ్చేస్తున్నారు, ఆల్రెడీ లోపలికి వచ్చేసారు. కాలింగ్ బెల్ కొట్టడమే ఆలస్యం అనమాట. సో మరి రండి వెళ్ళిపోదాం. ఐరా ఎందుకు వద్దు, వీడియోలో చూపించదు, వద్దంట అసలు వీడియోలో రాదంట ఐరా. ఎందుకు రావైరా? హాయ్ శౌర్య,
హాయ్ అమ్మా.
ఏం చదువుతున్నావు?
Great women of India.
Wow, ఏం తెలుసుకున్నావు గ్రేట్ ఉమెన్ గురించి?
అదే పురాణాల్లో పురాణాల్లో ఇంకా రామాయణాల్లో ఇంకా మహాభారతంలో బ్రేవ్గా ఉన్న వాళ్ళని, వాళ్ళ సాక్రిఫైస్ చేసుకోవడాన్ని మనుషుల కోసము చాలామంది, దాని గురించి ఇంకా నేను లాస్ట్ దాంట్లో ఉన్నాను. నేను మద మదలాస గురించి చదువుతున్నా.
ఓకే ఓకే.
అమ్మ బుక్లోనే కాదు, నాకు రియల్గా కూడా ఒక తెలిసిన ఉమెన్ ఉన్నారు. ఎవరో తెలుసా? అదే
ఓ గ్రేట్ ఉమెనా? ఎవరు?
నువ్వే.
Thank you my love.
Love you.
Love you too అమ్మా. దా లంచ్ చేసేద్దామా?
ఒకసారి ఆగు, లాస్ట్ పారాగ్రాఫ్.
హాయ్ ఫ్రెండ్స్. అయ్యో అసలు అది
నువ్వు కెమెరా తీసేస్తే హగ్గిస్తుంది.
వారిని ఇది ఇందాక నుంచి అదే చేస్తుంది.
దా కమ్.
ఓ
I love
ఏ ఇద్దరు pink pink matching matching.
matching matching. Hi Shri పండు, స్కూల్కి వెళ్ళలే? Why holiday?
Saturday
Saturday school లేదా?
లేదుగా.
బాగున్నారా?
బాగున్నాను.
మిషు ఇద్దరా, ఐరాకి ఇద్దరా?
ఏ ఏంటి ఇగో ఇన్ని తీసుకొచ్చి దీని నిండా ఐరాకంట.
దా
ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
కమ్. ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా. లైట్ ఎక్కడ ఉంది?
ఒక్క ఒక్క
ఇక్కడ దా, ఇక్కడ ఐరా ఇట్రా, ఐరా ఇట్రా, కమ్ here. ఇచ్చి ఇవన్నీ ఐరాకి ఇచ్చి ఇచ్చి ఏమేమి తెచ్చినావు?
ఏ ఇప్పుడు ఇప్పుడు చూడు పక్కకి వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు నేను వీడియో తీయచ్చు ఐరా?
ఇచ్చే అన్నీ ఇచ్చే.
ఇప్పుడు
అన్నయ్యకి చాక్లెట్ ఇవ్వు.
what's in Mishika's bag?
bag అది ఆంటీకి ఇచ్చే, ఆంటీకి ఇచ్చే.
Mishika బ్యాగ్లో ఏమున్నాయి? ఇది నా కోసం తీసుకొచ్చింది. ఏంటిది ఏంటిది?
కాఫీ
Dry ginger coffee with palm jaggery. Okay
ఇచ్చే ఐరాకి.
ఆగో చూడండి. ఇదేంటిది?
సరే ఇది అన్నయ్యకి ఇస్తావా? అన్నయ్యకి ఇవ్వు, ఇవ్వు అన్నయ్యకి. సరే తర్వాత ఇవ్వు,
ఇంకా సెటిల్ అవ్వలేదు.
అదే పది నిమిషాలు పావు పోతే.
ఇవ్వు.
మైక్ పెట్టుకుంటారు ఇప్పుడు.
ఇచ్చే.
ఐరా, మిషిక ఏం తెచ్చింది నీకోసం? హగ్గిస్తావా ఇప్పుడు?
ఇదేమో ఇది అన్నయ్యకి ఇవ్వు. అది అది కూడా అన్నయ్యకి ఇవ్వు.
చూడు ఎన్ని తీసుకొచ్చిందో, మొత్తం ర్యాక్ ర్యాక్ అంతా వేసుకుని వచ్చినట్టుంది.
అన్నయ్యకి ఇవ్వు. నా కోసం ఏం తెచ్చినాను అడగవా?
మరి నా కోసం ఏం తీసుకొచ్చావు?
ఇక మా మాధురి కోసం ప్రేమతో బ్లాక్ కలర్
పిన్నిసులు తీసుకొచ్చావా? ఎందుకే బ్లాక్ దొరకవు?
బ్లాక్ కలర్ దొరకవు కదా మనకి.
అవును కదా, ఎప్పుడు చూడలేదు బ్లాక్ కలర్ పిన్నిసులు.
బ్లాక్ కలరా?
ఇచ్చే, అది నీకు. ఓకే,
అదేంటి బ్లాక్ కలర్లో?
మిషికా అన్ని తీసుకొచ్చావు ఐరా కోసం, నీకు ఒక్కటి చాలా చాలా.
ఓపెన్ చేయకు, ఇప్పుడు లంచ్ చేయాలి.
ఓపెన్ చెయ్యొద్దు, గుడ్ గర్ల్ కదా నువ్వు, ఓపెన్ చెయ్యొద్దు సరేనా?
లంచ్ చేశాక అప్పుడు తిందరు కానీ ముందు లంచ్ చేసేయండి ఇద్దరు. టూ అయిపోయింది అప్పుడే.
ఐరా సరే ఇప్పుడు మీ ఇద్దరు హగ్గించుకోండి.
వదిలేసే కాసేపు, కాసేపు వదిలేవే
వీళ్ళు కొంచెం సెటిల్ అవ్వాలి.
అమ్మా. తర్వాత ఫస్ట్ ఆమ్
ఇక్కడ పెట్టనా?
అన్నీ దాచేస్తున్నావమ్మా? సరే దాచేసే, వెరీ గుడ్ గర్ల్. పెట్టేసి అన్ని దాచేసే.
దాచేనన్న, మమ్మీకి దొరకద్దు అది, ఓకేనా? నెక్స్ట్ టైం మళ్ళీ ఇవ్వాలి నాకు అది, మనకు దొరకదు అది ఒకటే.
ఇక్కడ పెట్టనా?
పెట్టేసా అన్నీ నీవేనా?
లేదు, ఇది నాకు మోరు,
ఓకే,
నాకు మోరు.
నీకేమి ఇష్టం వాటిల్లో? ఓరియో బిస్కెట్స్ అంటే ఇష్టమా? సరే ఇప్పుడు మరి ఆమ్ తినాలైతే ఓకేనా? ఇప్పుడు ఆమ్ తినాలి. శౌర్య కమ్ వచ్చేసే. సో మైత్రి ఇంటికి వచ్చేసింది మొత్తం మీద పిల్లల్ని తీసుకుని వన్ థర్టీకి. పాపం పిల్లలు ఆకలి ఆకలిగా ఉన్నారు, వాళ్ళకి పెట్టాలంటే ఫస్ట్ మనకు ఓపిక కావాలి కదా, అందుకే తినేసి మరి మైత్రి వచ్చింది కాబట్టి
చికెన్ కర్రీ, బాయిల్డ్ వెజిటేబుల్స్. అసలు బాయిల్డ్ వెజిటేబుల్స్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, కలర్ పోలేదు ఎందుకంటే స్టీమ్ అయినాయి కాబట్టి. అండ్ బ్రౌన్ రైస్, సో ఫుల్గా తినేయాలి ఈరోజు.
ఏ ఇంకోటి ఉంది,
వా గుత్తొంకాయ
గుత్తొంకాయ కర్రీ.
సూపర్. ఈరోజు ఫీస్ట్, మాకు ఫీస్ట్ కదా. యాక్చువల్గా మనం మేము లంచ్కి వెళ్ళాలనుకున్నాం అనమాట.
ఏం చూస్తావు విషయం నువ్వు?
హ్యాండ్ ఇచ్చింది మేడం.
నేను పెడతాను, ఏం చూస్తావు చెప్పు.
చెప్ప ఎందుకు హ్యాండ్ ఇచ్చినావు?
హ్యాండ్ ఇవ్వడం అంటే నా తర్వాత ఎవరన్నా ఊరికే ఇచ్చాను, చాలా రోజులైంది దానికి హ్యాండ్ ఇచ్చి, సరదాగా ఇచ్చి చూద్దాంలే మిస్ అవుతుంది నేను హ్యాండ్ ఇవ్వడం అని హ్యాండ్ ఇచ్చాను అనమాట. మిషిక నువ్వు తింటావా? మిషన్ నేను పెట్టినా నీకు?
The most important thing I've done here at Verizon is I lead a initiative called Women in Technology.
నేను పెట్టినా? ఎందుకు నోట్లో? ఓ నువ్వు ఫింగర్స్ తినేస్తున్నావా, అందుకే నీకు ఆకలి వేయట్లేదా?
And our main focus for this initiative is to encourage young females to pursue technology and to do so by highlighting female leaders in tech.
మరి ఫింగర్స్ తినేయకూడదు. దాన్నేం పెడతాను నీకు. ఇగో ఎవరు తింటారు? క్యాట్ తింటుందా, Aira తింటుందా, మిషిగా తింటుందా? ఎవరు తింటారు? క్యాట్ తింటుందా, Aira తింటుందా, మిషిగా తింటుందా?
And I get to be a small part of that. I have two daughters, and you know, they, I want to set an example for them.
ఎవరు తిన్నారు? దొంగ క్యాట్ తినేసింది. ఇప్పుడు మళ్ళీ Cat తింటుందా, ఐరా తింటుందా, మిషిగా తింటుందా?
I gotta start now.
క్యాట్ తింటుందా, ఐరా తింటుందా, మిషి?
తినదు అది, ఇంకో ముప్పై క్యాట్లు వచ్చినా తినదు ఇక్కడ కదా. నేను దా. మీ తర్వాత ఇవన్నీ ఫ్రిడ్జ్ తీసుకో ఐరా, తీసుకో చాలు.
వీళ్ళది పైకి తెచ్చేసుకుని ఇద్దరుని చక్కగా కూర్చుని. ఏదమ్మా ఇది నాకా?
వద్దు నాన్న, హాఫ్ హాఫ్ తినండి ఇప్పుడు వద్దు. వాళ్ళు ఫుల్ తింటారు.
ఇదిగో మీ వీళ్ళు ఫుల్ తింటారా మీరు? వద్దు వద్దు, మీరు హాఫే తినాలి. మీరు హాఫ్ టికెట్ గాలే ఇంకా.
చూడు అది తినట్లేదు, అది ఓపెన్ చేస్తుంది.
అది వద్దమ్మా, ఇది ఇది తిను. ఇద్దరు హాఫ్ హాఫ్.
ఓరియో చాక్లెట్ నాన్న చూడుగో, ఓరియో నీకే తిను.
ఇదిగో. ఓ దీనికి ఫుల్ కావాలంట. అయితే అలా తినకూడదు.
ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది.
ఫ్రిడ్జ్లో పెడదామా? వెళ్ళి కిందకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారా? మనము సాయంత్రం తిందాం.
బాగుంది,
నీకు చాలా వెరీ గుడ్. నేను నేను టేస్ట్ చేస్తాను ఇది.
తింటావా? తింపియా వాళ్ళ మమ్మీ తినిపిలే.
చాలా బాగుంది. Five star Oreo. Sharing sharing is caring అనండి, కేరింగ్ అనండి. జున్ను
అదేలే
బాగుంటుంది శౌర్య.
వంట అంతా నేను చెయ్యాలి. మా మాధురి మధ్యలో వచ్చి టెంకాయ వలగొట్టింది. ఇప్పుడు ఒకవేళ బాగా రాకపోతే మాధురి చేసినట్టు.
టెంకాయ ఫస్ట్ దేనికైనా టెంకాయ పగల కొడితేనే అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుద్దని.
అంటే నేను వలగొట్టాలి, నేను చేద్దామన్నామంటే అసలు నీ హస్తం ఏంటి నాకు అర్థం కావట్లేదు. ప్రతిదానికి వచ్చేస్తుంది. చచ్చే
నేను వంటల ప్రోగ్రామ్ యాంకర్, నీకు ఆ విషయం తెలుసా?
నీకంటే ముందు నేను యాంకర్ని. అవును, టూ థౌజండ్ థర్టీనా ఎప్పుడే?
అవును, ట్వెల్వ్.
టూ థౌజండ్ థర్టీన్లో నువ్వు, టూ థౌజండ్ ట్వెల్వ్లో మాధురి వచ్చేసి మీ ఇంటి వంట, మీ ఇంటి వంట అని జీ తెలుగులో యాంకర్. నేను ఏబిఎన్లో కిచెన్ సిక్స్టీ ఫైవ్ అనే ప్రోగ్రామ్కి యాంకర్. వన్ ఇయర్ చేశాను, దాని తర్వాత బ్రేక్. ఫస్ట్ వచ్చేసి కోకోనట్ ఫుల్ పీసెస్, ఒక కోకోనట్ కంప్లీట్గా తీసుకున్నాం. ఇది మిక్సీ పడతాం. కొంచెం వాటర్, అంటే one cup water. Plain cloth తీసుకొని ఒక బౌల్ తీసుకొని మనం ఈ వాటర్ వన్ గ్లా వన్ కప్ వేసినాం కదా, ఈ కోకోనట్ అంతా తీసుకుందాం. షుగర్ పౌడర్ వేస్తే బాగుంటుంది, బట్ మనం కలపాలి చాలాసేపు. చాలా లైట్గా వేద్దాం, చాలు.
టేస్ట్ చూడు, అప్పుడే తెలుస్తుంది షుగర్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని.
యమ్మీ.
పర్ఫెక్ట్.
ఓకే, స్టవ్ పెట్టేసినాం మనము. అయితే దీనికి నెయ్యి ఇప్పుడే ఏం వాడాల్సిన అవసరం లేదు, కాసేపు అయ్యాకేస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, అంతా దీంట్లో వేసేసుకుందాం.
డన్. ఒక బౌల్ తీసుకొని మనం నెయ్యి పెట్టేసుకుందాం. దీనికి మీడియం ఫ్లేమ్లో పెట్టు కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం దగ్గరకు అవ్వాలి, ఇది స్టిక్కీ అవ్వాలి. కార్న్ఫ్లోర్ వేసినాం కదా, సో దగ్గరకు అయిపోతుంది. అంతలోపు ఏం చేద్దామంటే దీనికి మనం గీ పెట్టేసుకుందాం. అసలు మీ ఆయన ఎంత మంచోడు చూసినా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఆయన్ని టీ పెట్టుకుంటున్నాడు. ప్లీజ్ మిగతా హస్బెండ్స్ కూడా నేర్చుకోండి. ఇగో ఇది దగ్గరకు అయిపోతుంది.
సిమ్లో పెట్టేసుకోవచ్చా?
సిమ్లో మీడియం మీడియం ఉండాలి, సిమ్ అవసరం లేదు మనకి.
మీడియం ఉంది, ఇది హై బర్నర్, మీడియంలో పెట్టుకోవచ్చు అయితే.
కొంచెం నెయ్యి వేద్దాం. కొంచెం నెయ్యి వేస్తే మనకి అంటుకోకుండా ఉంటుంది.
ఓకే,
కొంచెం జస్ట్ అంటుకోకుండా. దీనికి కూడా కొంచెం నెయ్యి వేద్దాం.
ఇది ఇలాగ బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఎంత బాగా వచ్చేస్తుంది చూడు,
అవునవును, కార్న్ఫ్లోర్ కొబ్బరి పాలతోటే మెయిన్ ఇదంతా కూడా.
Coconut pudding
తెలుగులో మాట్లాడాలంటే కొబ్బరికాయ జున్ను.
అంతే. ఇదిగో ఇట్లా అయింది. దీనిపైన మనం ఇది grated almonds. Half an hour బయట, two hours fridge. Okay
Okay. ఎంత అందంగా తింటున్నారు చూసారా? తిన్నామంటే మీద పడాల్సిందే, అలా మీద పడకపోతే మనం తిన్నట్టే.
అబ్బా, వంట వంట చెయ్యాలంటే కింద పడాల్సిందే, లేకపోతే అది వంట కాదు.
అందుకే ఒకళ్ళు వంట చేస్తున్నప్పుడు కింద తుడుచుకోవడానికి ఒకళ్ళు ఉండాలి. తినకంటే ఎక్కడికి వెళ్తున్నావు?
అయ్యిందేమో చూస్తానే
ఎన్నిసార్లు చూస్తావు?
ఇంకొకసారి.
ఇప్పటికే ఆ నాలుగు సార్లు అయ్యిందా అయ్యిందా అని చూసింది. ఏంటి సంగతి?
జిగ్లింగ్ జిగ్లింగ్
అవునా, అయ్యిందంటావా?
అవ్వలేదు. ఏ అయ్యి ఉండొచ్చు.
మళ్ళీ తీయ అయ్యి
చూడు చూడు చూడు, ఇటు ఇటు చూపిస్తా చూపిస్తా. ఇగో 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 ఇట్లా ఇగో ఎట్లా చెప్పాలి, ఇక్కడ వచ్చేసి చూపిస్తా.
చూపించు.
ఇగో ఊడిపోయి వచ్చేస్తుంది.
ఓకే, సో ఇంకా డిమోల్డ్ చేద్దామా?
కానీ ఇంకొంచెం అవ్వాలి, ఇంకొంచెం అవ్వాలి.
కొంచెం సేపు కొంచెం సేపు పెట్టేసి.
టూ అవర్స్ ఉంది మంచిగా.
నువ్వు అలా చూసినంత మాత్రాన అది అవ్వదు.
ఇగో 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 ఇగో
సో డిమోల్డ్ చేసేద్దాం మరి.
లేదు లేదు అవ్వదే,
పుడ్డింగ్ అలా చక్కగా
అదే బాగుంటుంది జ్యూసీగా.
అట్లా కూడా బాగుంటుంది. షూరా?
రెడీ. డిమోల్డ్ ఫస్ట్ క్లోజ్ చేసేది.
ఎత్తిగో
వావ్
ఇంకొంచెం ఉంటే బాగుండేది, ఇంకొక వన్ అవర్, బట్ పర్లేదు. జిగ్లింగ్
వావ్, టేస్ట్.
యాక్చువల్లీ ఇంకొంతసేపు అయితే మంచిగా ఇట్లా ముక్కలు చేయొచ్చు.
అవునవును, ఎలా ఉంది?
How is it?
నాకు ఎక్కడ కోకోనట్ కనిపించట్లేదు అసలు.
అవునా?
చాలా కష్టపడి చేసిన flop.
Most disaster recipe of the
Year year next year compulsory మంచిగా చేస్తాం. లేదు మా ఇంట్లోనే చేస్తా. కొంచెం కంజూస్ లెక్క సగం కోకోనట్ దాచి పెట్టుకుంటే ఇట్లానే అవుతుంది.
ఏయ్ ఒక్క కప్పుతోటే చేయొచ్చు అన్నారు.
అది తీసుకెళ్ళి అది తీసుకెళ్ళి టేస్ట్ చేయమనండి. కొంచెం బాక్స్లో పట్టుకెళ్ళి ఒకసారి టేస్ట్ చేయమని చెప్పండి.
యాక్చువల్గా వన్ కోకోనట్ తీసుకొని మిక్సీ పట్టి చేయాలి. మేడం హాఫ్ కోకోనట్ దాచిపెట్టింది, అందుకే ఇట్లా అయింది అది.
నీకు ఒకటి తెలుసా అది ఎట్లా చేయాలా?
ఇంకో వన్ అవర్ అవుతే మంచిగా ఇట్లా పీసెస్ వచ్చేటిది
అవును, నువ్వు కంగారు పడ్డావు మరి. ఆ మాత్రం అయిందంటే గ్రేట్ అది.
అంతే.
మిషిక వెళ్ళిపోతుంది. మిషిక మళ్ళీ ఎప్పుడు వస్తావు?
పోవట్లేదు, బలవంతంగా పంపించకు. ఆమె పోతా అని చెప్పిందా? శాడిస్ట్లకు ఎందుకు చేస్తున్నావు?
అంటే తింటాను అనింది కదా, తినిన తర్వాత వెళ్ళిపోతారు కదా.
తింటదంట, ఉంటదంట.
ఉంటావా మిషిక? వెళ్ళిపోవా మీ ఇంటికి? Very good. Aira Mishika ఉంటుందంట. నువ్వు మిషిక బచ్చుకుంటారా? ఐరా నువ్వు మిషిక బచ్చుకుంటారా? మీరిద్దరు ఫ్రెండ్స్ కదా. Very good. Aira నీ చేతిలో ఏమున్నాయి? అమ్మో చిప్స్ ఉన్నాయా? అన్నీ నీకేనా?
లేదు,
మరి నాకు ఇస్తావా?
నీకు పెద్దదిచ్చా
Thank you so much Aira. పెద్దది ఇస్తావా నాకు?
పెద్దదిచ్చా
ఇచ్చావా? నాకు ఎప్పుడు ఇచ్చిందబ్బా? నాకు ఇవ్వలేదు.
నాకు నీకు
మీరిద్దరే తింటారా? నాకు ఇవ్వరా?
ఇచ్చా
ఇచ్చావా నాకు? నేను తినాలన్నా ఉండిపోతానన్నావు
లేదు, దానికి తెలియదు ఇప్పుడు కూడా వెళ్తున్నట్టు.
మరి. ఓహో, కిందకి ఆడుకుంటున్నామా?
అంతే, మేము కిందికి వెళ్తున్నాం. నువ్వు అనవసరంగా పంపిస్తున్నావు మమ్మల్ని.
కిందకి ఆడుకోవడానికి వెళ్తున్నట్టు వెళ్ళి.
బాయ్ బాయ్ చెప్పు. అయినా బాయ్ బాయ్ చెప్తున్నావా?
అలిగినట్టుంది.
కాదు, మనం ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, బాయ్ ఎందుకు అని. ఆయనదా
ఆ బ్యాగ్ ఎందుకు తీసుకొస్తున్నా, ఒకటి పెట్టు అంటుంది.
ఆహా వెళ్తాము పార్క్ తీసుకెళ్తామని చెప్పేసి మోసం చేసి వచ్చాము. బాయ్ మైత్రి.
బాయ్.
శౌర్య ఐరా ఏం చేస్తున్నారు ఇద్దరు?
Soya sticks.
శౌర్య శౌర్య స్టిక్స్ తింటున్నావా?
కాదమ్మా, సోయా స్టిక్స్.
చూడండి ఐరా ఎంత గుడ్ Girl.
Thank you.
Aira ఇస్తుంది అన్నకి, నువ్వు తినవా?
తింటా.
నువ్వు అన్నకే ఇస్తున్నావు మరి.
అందరు
ఓ అందరం తింటున్నామా? ఓకే, బాగున్నాయా? మీ ఫ్రెండ్ మిషికా వెళ్ళిపోయింది, నీకు బాధగా ఉందా? అయ్యో ఎంత బాధగా ఉంది. ఓ తినే తినే తెచ్చేస్తుంది. ఏ ఎందుకు వదిలేసావు?
ఏమో. అయినా నువ్వు నాకు అందులో ఇవ్వు.
ఫ్రెష్ కావాలి. చెల్లి ఎంగిలి అస్సలు తినడు, ఎందుకని?
ఆ? మా అది నాకి నాకే ఇది ఇంకా చప్పుడు ఇచ్చేసి ఇచ్చేస్తుంది మా.
నోట్లో పెట్టుకుని ఇచ్చేస్తుందా?
అదే అవును, ఒకవేళ ఇలా చిన్న బయట తీసుకుంటే ఈజీగా నాడిపోయిపోతుంది. నాకు అసలు వద్దరా.
కరకరలాడుతూ కావాలి. చెల్లి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది కదా, టేస్ట్గా ఉంటుంది కదా. ఏం కావాలరా నీకు? వాటర్ కావాలా? సరే వెళ్ళి వాటర్ తీసుకురా.
నో.
మైత్రిక వాళ్ళు వెళ్ళిపోయారు. సో పాపం దానికి జిమ్కి వెళ్దాము, కింద పార్క్కి తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నాము, అలానే పాపం వెళ్ళిపోయింది. అస్సలు ఆ నిద్రపోకుండా పిల్లలు ఎంతలాగా ఆడుకున్నారు, అల్లరి చేశారంటే. ఇదిగో మిషిగా తీసుకొచ్చింది కదా వెరైటీస్, అవన్నీ కూడా ఇక్కడ ఐరా తినే కార్యక్రమం పెట్టిందనమాట. ఐరా ఇంక నీకు అన్నం వద్దా?
వద్దు, తినను.
ఆమ్ తినవా? ఏది ఆము?
తింటున్నాము.
తింటావా ఆము? ఐరా ఇది ఇప్పుడు తినకూడదు, రేపు తిందాం సరేనా?
ఇప్పుడే తింటా.
ఇప్పుడే తింటావా? నన్ను తినే, నన్ను తినే. ఐరా బాయ్ చెప్పేద్దామా? ఓకే ఓకే మరి bye. Please
Bye
Subscribe to my Oh Madhu channel.
Subscribe Anu.
Subscribe to Oh Madhu channel everyone.
Okay please please subscribe. <laughs> Oh Madhu
దుడ్డు బదు.
బాబోయ్, దీని ఊత పదం ఇది. మాట్లాడితే అది మానుకోవాలి, తప్పు అలా అనకూడదు. <laughs> సో మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. సో మరి కంటిన్యూస్గా నా వ్లాగ్స్ని చూడండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫన్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం ప్లీజ్ షేర్ చేయండి.
లైక్ కూడా చేయాలి.
Okay, thank you.
Bye.